తెలుగు ప్రజలందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel Krishna updates. ఇప్పుడు అందిన తాజా శుభార్త, మనకు పీఎం కిసాన్ డబ్బులు అనేవి జమ కానున్నాయి. అవి ఎప్పటిలోపు జమ అవుతాయో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పీఎం కిసాన్ పథకం భాగంగా మనకు ఈ నెల ఈ నెలలోపు ఈ ఈ రోజులో ఈ రోజు లేదా రేపటిలోపు అయితే మనకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేవి జమ కానున్నాయి. అవి ఎన్ని రూపాయలు అనేవి మనకు ఆరు వేల రూపాయలు అయితే మూడు విడతల్లో జమ చేయనున్నారు. మొదటి విడతగా రెండు వేలు, విడతకు రెండు వేలుగా మనకైతే మన ఖాతాలోనైతే ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ చేయనున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేది తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మందికి, దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మందికి ఈ డబ్బులు అనగా ఇరవై రెండు వేల కోట్లను మనకు కేంద్రం కేంద్రం నుంచి మన పీఎం కిసాన్ పథకం ద్వారానైతే డబ్బులు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇది మూడు విడతలుగా మనకు విడతకు రెండు వేల రూపంలోనైతే మనకు మన ఖాతాలోనైతే జమ చేయబోతున్నారు. ఇవి ఈ డబ్బులు రావాలంటే మనకు ఖచ్చితంగా ఈకేవైసీ అనే అప్డేట్ ఉంటేనే మాత్రమే ఈ డబ్బులు అనేవి మనకు వస్తాయన్నట్లు మనకు మన కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే చెప్పడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఈకేవైసీ అయితే చేసుకుంటే మాత్రమే ఏదైతే మనకు పీఎం కిసాన్ అనే పథకం ఉందో దాని ద్వారా మనకు ఈ డబ్బులు అనేవి జమ కానున్నాయి. సో ఇది వాళ్ళ అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you. అదే కాకుండా మీ తోటి వారికి ఎవరెవరికైతే ఈ ఈకేవైసీ అనేది అప్డేట్ చేయించుకోలేదో మీ తోటి వారికి షేర్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారానైతే ఈకేవైసీ అప్డేట్ చేయించుకుంటే ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ అవుతాయి. సో ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకుంటే మాత్రమే మీరు ఈ ఆరు వేల రూపాయలకైతే అర్హులవుతారు. Thank you guys.